జీవితాంతం ఏదో ఏదో ఒకటి నేర్చుకోవాల్సి వస్తుంది నాకు. ఇంకా అయిపోయింది, ఇంకా నేర్చుకున్న ఇంకా కొత్తగా ఏం లేదు నేర్చుకోవడానికి అనుకునే లోపు Anando Brahma సినిమా పడ్డం. మళ్ళీ ఇందులో నాకు ఇంకేం నేర్చుకోవడం అని అనుకున్నాను. బట్ ఈ సినిమా చేస్తున్నప్పుడు చాలా నేర్చుకున్నానండి. అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే ఇంకా నేర్చుకోవడానికి చాలా ఉంది అనేసి నాకు
ఇంగ్లీష్ ఇంగ్లీష్ కూడా నేర్చుకున్నాం.
ఇంగ్లీష్ ఇప్పుడు ఆ పనిలో ఉన్నాను నేను. కంగ్రాట్స్ సార్ ప్రొడ్యూసర్ గారు, డైరెక్టర్ గారు. మా హర్రర్ హీరోతో హర్రర్ కామెడీ
అబ్బా, నేను అన్నాను రివర్స్.
హర్రర్ మొదలెట్టింది ఈయన మరి ఫస్ట్ గీతాంజలి మాకు హర్రర్ హీరోతో హర్రర్ కమెడియన్. మరి ఎక్కడి నుంచైనా ఆపుతాడు అనేసి నేను అనుకుంటున్నాను. ఇంకా మరి హర్రర్ సినిమాలు
ఏమో కొత్త కాన్సెప్ట్ మళ్ళీ ఇలా
అవును, ఈ సినిమా నుంచా
ఏదో మొన్న చెప్పాడు 2 అని ఒకటి.
2
ఫస్ట్ ఇది అవనండి అని చెప్పి.
అవును. అంటే ఎన్నాళ్ళు దెయ్యాలు చూసి భయపడడమే సినిమాలు, ఇప్పుడు కొత్త కాన్సెప్ట్ ఏంటంటే దెయ్యాలు భయపడడం అంటే మరి దీని సిరీస్ మొదలవుతాయేమో ఈ ఒక 10 ఏళ్ళు ఇంకా.
మా నిన్న తాప్సీ గారిది కూడా చాలా బాగా,
అవును, అది చాలా బాగుందండి తాప్సీ గారిది. మళ్ళీ మాకు తెలియకుండా షూట్ చేసి ఏదో ఏం మరి అందులో మనం లేము
మా ఇద్దరితో సాంగ్ కూడా చేశారు, అది ఇంకా రాలేదు.
ఏమండి, మొత్తానికి చేశారు సాంగ్. సరే మరి ఇంకా హీరో కదా మీరు, మరి సాంగ్ చేయాల్సిందే. మేము అనుకున్నాం ఎక్కడైనా రమేష్ నుంచి సీక్రెట్గా మాట్లాడుకున్నాం, ఏదైనా చిన్నది ఏమైనా ఎక్కడైనా కనిపించినట్టు పెడితే మనం బాగున్నాను. ఆ సినిమా 18వ తారీఖున గ్రాండ్గా వస్తుందండి. రేడియో మిర్చికి నేను ఒక వాయిస్ ఇచ్చానండి, అది త్వరలో వస్తుంది. ఇంకా దయచేసి భయపడకండి, గల్లాలు స్పీకర్లు పగిలిపోతాయి, ఇంకా అలాగుంటుంది వాయిస్. ఇంకా అందరూ ఆశీర్వదించి సినిమాని పెద్ద హిట్ చేసి మా ప్రొడ్యూసర్ గారు మళ్ళీ ఇమ్మీడియట్గా సినిమాలు చేయాలి, మళ్ళీ మా డైరెక్టర్ గారికి పెద్ద పెద్ద సినిమాలు రావాలి, మా హీరో గారికి మళ్ళీ పెద్ద పెద్ద సినిమాలు రావాలి. ఆశీర్వదించండి అన్న. నమస్తే.